హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన రోజు అనమాట. సో మేమైతే ఈరోజు టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఎక్కడికి ఏంటి అనేది అండ్ మీకు దారిలో వెళ్తూ కూడా మీతో మాట్లాడతాను, సో చెప్తాను కూడాను. సో వీడియో అయితే కంటిన్యూషన్గా చూస్తూ ఉండండి. సో మేము వచ్చేసి ఎక్కడికి వెళ్తున్నామంటే arunachalamకి అయితే వెళ్తున్నాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూషన్గా మీకు పోస్ట్ చేస్తాను. సో మేము ఎక్కడికెక్కడికి టెంపుల్కి వెళ్ళింది, సో జర్నీతో పాటు మీ అందరితో కూడా షేర్ చేస్తాను. సో జస్ట్ ఒక వ్లాగ్ అయితే తీసుకున్నాను. సో డెఫినెట్గా మీకు నచ్చుతుంది. మీరు ఎప్పుడైనా arunachalamకి వెళ్ళినప్పుడు కొంచెం యూస్ఫుల్గా ఉండేటట్టు అయితే వీడియో అయితే తీసాను అనమాట. సో డెఫినెట్గా మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. సో ఇక్కడ ట్రావెలింగ్ వీడియో అనేది కంపల్సరీ షేర్ చేసుకోవాలనేసి అమ్మకి తెలియకుండా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. సో అమ్మ వచ్చేసి అరుస్తుంది.
నాకు మండుతుంది.
యాక్చువల్లీ అమ్మకి వీడియోస్లో పెద్దగా కనిపించడం ఇష్టం ఉండదు, అందుకనేసి తెలియకుండా తీసినప్పుడు అరుస్తూ ఉంటుంది. సో నేను తీసుకున్నట్టు ఫోజ్ పెట్టేసి అక్కడికి బ్యాక్ కెమెరా పెట్టేశాను అనమాట, అందుకు అరుస్తుంది. అండ్ ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. సో నైట్కి కాకుండా ఎర్లీ మార్నింగ్ అనుకున్నామన్నమాట వెళ్ళాలి అనేసి. కన్ఫామ్గా వెళ్తామనేసి మాకే తెలియదు అనమాట. సో అప్పటికప్పుడు మార్నింగ్ అనుకున్నాము. సో ఇంకా ఆఫ్టర్నూన్కి ఇంకా లంచ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఇంకా కార్లో అయితే పెట్టేసామన్నమాట ఆల్రెడీ. ఇంకా ఇప్పుడైతే జర్నీకి 11కి అయితే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాం అనమాట. సో ఇంకా వాటర్ బాటిల్, can etcetera అన్నీ ఏమేం కావాలో బయట భోంచేయకుండా ఆఫ్టర్నూన్కి నైట్కి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వచ్చాను. అమ్మ వచ్చేసి పులిహోర కలిపింది. సో నేను వచ్చేసి వైట్ రైస్ పప్పు రసం అయితే పెట్టేశాను అనమాట. సో అన్నీ సర్దేశాము, కార్లో డిక్కీలు అయితే పెట్టేశాడు నాన్న వచ్చేసి. అండ్ ఇప్పటికే లేట్ అయిందనేసి అరుస్తున్నారు నాన్న. అండ్ ఇప్పుడైతే మేము బయలుదేరుతున్నాము.
అమ్మ మీద కూర్చో.
అబ్బో.
బాయ్ బాబా.
రసం పోసిందా పెట్టినా?
సో దాదాపు చిత్తూరు వరకు అయితే వచ్చేసామన్నమాట. సో 11కి బయలుదేరితే ఇక్కడ 2:30 సో అలా అవుతుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి దాదాపు చిత్తూరు వరకు చేరుకున్నాం కాబట్టి ఇంకొక హాఫ్ అన్ అవర్ కల్లా kanipakamకి అయితే వెళ్తామన్నమాట. సో ఈజీగా 3 o'clock కల్లా మేము kanipakamకి అయితే వెళ్ళాము. సో అంతకుముందే ఈ జర్నీ అనమాట. సో ఇంక పిల్లలకి తినిపించాలి, ఇంకా భోజనం టైం అవుతుంది కదా అనేసి. సో ఎటు చూసినా బాగా పచ్చటి పొలాలు ఉండడం వల్ల అండ్ ఇక్కడ కంచె కూడా కట్టలేదన్నమాట పొలంకి వచ్చేసి, అందుకనేసి ఇక్కడ దిగేసి ఇంకా ఇంటి దగ్గర భోజనాలన్నీ చేసుకొని వచ్చాం కాబట్టి నాన్న చాప తెచ్చింటే సరిపోయింది, కింద మట్టిలో కూర్చోకుండా పిల్లలు అనేసి అన్నాడు. దాని గురించి అసలుకి గుర్తే లేదనమాట. ఇంకా ఎలాగలనో ఒకసారి కదా అనేసి కిందికైతే వెళ్తున్నాను. ఈశ్వి అయితే ఏడుస్తుందనమాట, ఎవరెత్తుకున్నా అలిగింది, అందుకనేసి మా తమ్ముడు వెళ్ళి తీసుకొని వస్తున్నాడు.
చిట్టి తల్లి దా, లే లో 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 దా దా చిన్నగా రా నాన్న.
సర్లే, పల్లెలను కూర్చోవా.
లో లో దా.
ఓ మేము వీడియో తెచ్చాను మా తల్లి.
ఏముల తల్లి నాయన.
సో ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ బయలుదేరామన్నమాట. సో దాదాపు kanipakam వచ్చేసి 3.5 కిలోమీటర్ ఉంది. ఈజీగా మేము వెళ్ళేలోగా 3 o'clock కల్లా అక్కడికైతే చేరుకున్నామండి. అండ్ ఇక్కడైతే జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడికి దిగిన తర్వాత మేము కాణిపాకంలో మొబైల్ అయితే లోపలికి అలౌ లేదు కాబట్టి ఇంకా కార్లోనే పడేసి వెళ్ళామన్నమాట. 3.5 కిలోమీటర్ మాత్రమే జర్నీ ఉందన్నమాట. సో వెళ్తూనే దర్శనం అయిపోయింది. ఇంకా నాకు నచ్చినటివి కొన్ని అయితే తీసుకున్నాను. ఇంకా పిల్లలకి ఏమైనా స్నాక్స్ పరంగా అంటే ఇక్కడ బొరుగుల మిక్చర్ కనపడింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే తింటున్నారు, అమ్మ కూడా కూర్చొని ఉంది. సో చాలా రష్గా ఉన్నారండి. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, నేను అమ్మ సేమ్ శారీని కట్టుకున్నాము. సో జర్నీకి కదా మంచి శారీ ఎందుకు లేనేసి కొంచెం స్మూత్గా ఉంటే బాగుంటుంది అనేసి అందుకని ఈ శారీ అయితే కట్టుకున్నాను. సో అమ్మకు కూడా తీసుకున్నాను అనమాట. 5 o'clock బయలుదేరితే ఇక్కడ 7 o'clockకి స్వర్ణదేవాలయం టెంపుల్ అంటాం కదండి, సో అక్కడికైతే రీచ్ అయిపోయాము. అక్కడ కూడా 1 అవర్ అయితే టైం సరిపోయిందనమాట. సో ఇదన్నమాట వీడియో. నైట్ అంటే వన్ డే ఆఫ్టర్నూన్ నుంచి కాణిపాకము స్వర్ణదేవాలయం టెంపుల్, అదేనండి గోల్డెన్ టెంపుల్ అయితే చూసేసుకున్నాము. అక్కడ కూడా చాలా వరకు చాలా క్రౌడ్ ఉందన్నమాట. సో లోపల నుంచి బయటకు వచ్చేదానికి కూడా చాలా జనాలు ఉన్నారు. సో ఈజీగా అక్కడ కూడా 1 అవర్ అయితే పడింది. సో కాణిపాకంలో వెళ్ళినప్పుడు 1 అవర్ అండ్ అలానే నైట్ వచ్చేసి 8 o'clockకి బయటకు వచ్చామన్నమాట. ఇది స్వర్ణదేవాలయం టెంపుల్ నుంచి, ఇది గోల్డెన్ టెంపుల్ నుంచి బయటకు వచ్చేదానికి 1 అవర్ ఈజీగా అయితే పట్టింది.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి అరుణాచలంకి అయితే వచ్చేసామన్నమాట. అండ్ నిన్న వచ్చేసి kanipakam అండ్ స్వర్ణదేవాలయం టెంపుల్ అంటాం కదా, తమిళనాడులోని గోల్డెన్ టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరడమే 11కి అయితే బయలుదేరామన్నమాట. మేము 11కి బయలుదేరితే నిన్న ఆఫ్టర్నూన్ 11కి అయితే బయలుదేరామన్నమాట కాణిపాకానికి. మాక్సిమం 3 o'clock అయితే కాణిపాకంలో అయితే ఉన్నాము. 4 దాకా మేము కాణిపాకంలోనే ఉన్నాము, 1 అవర్ అంతా కూడాను. అండ్ 5 నుంచి మేము ఇంకా అక్కడి నుంచి మేము తమిళనాడులోని స్వర్ణదేవాలయం టెంపుల్కి అయితే వచ్చాము. అక్కడి నుంచి మాక్సిమం లోపలికి ఎంట్రీ అయితే ఫుల్ క్రౌడ్ ఉన్నదన్నమాట. లోపల నుంచి మేము వచ్చేదానికి కూడా చాలా రష్గా ఉన్నారు. 8 నుంచి బయలుదేరితే అరుణాచలానికి 2 అవర్స్ అయితే పడిందనమాట. నైట్ వచ్చేసి 10 కల్లా అయితే మేము అరుణాచలంకి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ 7 అయిందనమాట. ఇప్పుడైతే మళ్ళీ కాలినడకనైతే వెళ్తున్నాము. గిరి దర్శన కోసం మేము ఇప్పుడు నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. అండ్ ఇప్పటి నుంచి మీకు ఒక కంటిన్యూషన్ వీడియో అనేది సెండ్ చేస్తాను. డెఫినెట్గా మీకు నచ్చితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
సో నైట్ వచ్చినప్పుడు వెంటనే గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేసింటే సరిపోయింది. కాకపోతే జర్నీ అంతా చేసి వచ్చిందన కొంచెం అలసటగా ఉందనేసి సో నైట్ అయితే రూమ్ తీసేసుకొని ఇంకా ఎర్లీ మార్నింగ్ 7 కల్లా రెడీ అయ్యేసి వచ్చి ఇక్కడ రాజగోపురం ఎదురుగా ఈ విధంగా నాన్న అయితే ఇక్కడ దీపం అయితే పెట్టిస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి అయితే మొదలు పెట్టేసామన్నమాట. ఈజీగా అండి 4 అవర్స్ అయితే టైం పట్టిందనమాట. ఫస్ట్ టైం అయితే వెళ్ళాము. సో పిల్లలు కూడా చాలా అలసటగా ఏం లేకుండా మార్నింగ్ కాబట్టి కొంచెం యాక్టివ్గా బాగా నడిచారనమాట. సో వీళ్ళకి స్టార్టింగ్లోనే కొద్దిగా మనకి దారం బట్టి నడుస్తూ వెళ్తుంటే వీళ్ళకి పిల్లలకి సాక్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ సేల్ చేస్తూనే ఉంటారు. రోడ్డు అమ్మటి కూడా ఉంటాయి. సో మాకు ఫస్ట్ టైం కాబట్టి సో మేము అవి కూడా యూస్ చేసుకోకూడదు అనేసి నార్మల్గా కాలినడకనైతే నడిచాము. సో పిల్లలైతే కొంచెం కుచ్చుకున్నట్టుగా వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుందనేసి సాక్స్ అయితే వెనకమట్టి తీపిచ్చి అప్పుడే వేసేసామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ గణపతి ఉన్నారనమాట. సో ఇక్కడ గుడి దగ్గరికి వచ్చేసి జస్ట్ ప్రతి ఒక్క టెంపుల్ దగ్గరికి వెళ్దామండి. దారమ్మటి వెళ్తూ ఉంటే అన్ని టెంపుల్సే ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఒక 1 కిలోమీటర్కి ఒక 2 or 3 అయినా ఉంటాయన్నమాట. సో ప్రతి ఒక్క గుడిని కూడా దర్శించుకుంటూ ఇంకా ముందుకైతే వెళ్తూ ఉన్నాము. సో ఇక్కడైతే చాలామంది సాధువులు అయితే చాలామంది ఉన్నారనమాట. సో నిజంగా అండి ఎక్కువగా మంది దేవుడికి సంబంధించి మొక్కు తీరిన వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువగా సాధువులు ఉన్న చోట భోజనాలు అందుకైతే పెట్టిస్తారు. సో ప్రత్యేకించి వాళ్ళ కోసమే అన్నమాట. సో చాలా బాగుందండి. రోడ్డమ్మటు వెళ్తుంటే దైవ స్మరణ అనేది ఉంటుంది. ఎక్కడ చూసినా టెంపుల్సే ఉంటాయి. చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ మనం నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్క చోట చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో కొంచెం మనం 9 కిలోమీటర్స్ దాటామంటే 8 కిలోమీటర్స్ వరకు అయితే బాగా పచ్చని చెట్లు నీడగా ఉంటుంది. సో 9 కిలోమీటర్స్ అయితే కొద్దిగా ఊరు అన్నీ స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. అక్కడ చెట్లు అనేది కొద్దిగా తక్కువగా ఉంటాయి.
వచ్చేసి 13 కిలోమీటర్స్లో 6 కిలోమీటర్లు అయితే ఫినిష్ అయిపోయింది. మ్యాక్సిమం ఒక 2 అవర్స్ అయినా పడుతుంది. నేను ఇక్కడ వచ్చేసి ఇంకొక గుడి అని చెప్పొచ్చు.
బాయ్ బాయ్.
లేనా ఇష్వి పద, ఇంక నడచండి, నడిచేదానికి రెడీ పద.
ఇక్కడ గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు అండి మనము రాజగోపురం దగ్గర అయితే మనము ముందుగా అక్కడ దీపం అనేది వెలిగించిన తర్వాత మనకి ఇంకా స్టార్టింగ్ నుంచి అండి ఇక్కడ చూసారు కదా మ్యాప్లో అరుణాచలంలో మొత్తానికి సంబంధించి 8 లింగాలు అయితే ఉంటాయండి. గిరి ప్రదక్షిణలో సంబంధించి ఆయన చుట్టూ 7 లింగాలు అయితే ఉంటాయన్నమాట. సో నైరుతి లింగానికి అయితే సో ఇప్పుడైతే వచ్చేసామండి. సో మొత్తం మనకి ఒక్కొక్క దేవుడి దర్శనం అయిపోతుంది. మనకి మ్యాప్ అనేది కంపల్సరీ బోర్డులు అక్కడక్కడ వేసే ఉంటారు. సో ఇదండి వీడియో. సో డెఫినెట్గా మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే మేము పిల్లల్ని తీసుకుని వచ్చాం కాబట్టి కనీసం అండి చిన్న పాపకైతే 5 ఇయర్సే కాబట్టి 8 కిలోమీటర్స్ అనమాట ఎత్తుకోకుండా అయితే నడిచేసింది. సో 8 కిలోమీటర్స్ తర్వాత 9th kilometre మనకి ఇంకా మిట్ట మధ్యాహ్నం ఇంకా 11 అయిందనమాట. సో పిల్లలు ఇంకా ఫుల్గా అలసిపోయారు, టైర్డ్ అయిపోయారు. ఇంకా చిన్న పాప వచ్చేసి నన్ను ఎత్తుకో అమ్మ అనేది. సో అమ్మాయిని ఎత్తుకోవడం ఆలస్యం లేదండి, అప్పుడే నిద్రపోయిందనమాట. సో సూర్యలింగం అనమాట. సో ఇలా చాలా వరకు అండి, చాలా వరకు గిరి ప్రదక్షిణలో మనకి ఎదురవుతూనే ఉంటాయి గుళ్ళు అనేసి. అండ్ ఇక్కడ వచ్చేసి శిలా విగ్రహాలు ఉంటే అడుగుతున్నాను అనమాట కాస్ట్ ఎంత పడుతుందనేసి. చాలా రీజనబుల్ కాస్ట్గానే అనిపించాయి, ఒకసారి చూసేయండి.
எடுங்க.
కాస్ట్
இது 130, 120. గణపతి.
ఎంత?
120.
120. పెద్ద గణపతి.
இதுவா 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 1700. రాజగణపతి నత్తనం ఉండాలి.
సో దారి పొడవునా ప్రతి ఒక్క టెంపుల్ని అయితే అన్ని బాగా దర్శనం చేసుకుని వచ్చామన్నమాట.
సో
ఈజీగా 8.5 కిలోమీటర్ దగ్గర వచ్చేసి ఇక్కడ నల్లరాతితో శిలా విగ్రహాలు అనేది తయారు చేస్తున్నారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి
అన్ని రకాలు ఒకే స్మెల్ కాదా?
అన్ని సుమారు ఒకటి ఒకే సుమారు వస్తుంది బాగా.
ఓహో, అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క నేమ్ ఉందా? ఇది నార్మలే కదా దొరికేది.
ఇది వచ్చి నల్ల గుగ్గిలం, తెల్ల గుగ్గిలం, కమ్ము సాంబ్రాణి, గౌ సాంబ్రాణి, ఇది గౌ సాంబ్రాణి, ఇది అన్ని కట్టి సాంబ్రాణి, రాయి సాంబ్రాణి, రాయి సాంబ్రాణి.
ఆహా,
అది వచ్చి అదో సాంబ్రాణి. అన్నీ కలిపిదా 60 రూపాయలు పావు కేజీ.
60 రూపాయలు. ఆహా,
నిజంగా అండి, బయట అప్పుడప్పుడు మనం తీసుకున్న దానికన్నా ఇలా అన్నీ ఒక్కసారిగా కనిపించినప్పుడు మనం ఒక ప్యాకెట్ కాకపోతే 2 ప్యాకెట్లైనా తీసుకుంటే కొంచెం బెటర్ అనమాట. ఫ్రైడేకి కానీ ధూపం వేసుకునే దానికి కానీ చాలా బాగుంటుంది. సో పాప అయితే నిద్రపోయిందని చెప్పాను కదండి 8.5 కిలోమీటర్ దగ్గర. అలానే పాపను తీసుకొని హాఫ్ కిలోమీటర్ వరకు నేను నడిచాను. ఇంకా ఎండకు పిల్లల్ని పట్టుకుని నడచలేను అనేసి నాన్న ఆటో ఎక్కిచ్చేసారనమాట. నేనైతే ఇక్కడ ఒకటైతే మిస్ అయిపోయానండి, మోక్ష మార్గం అని చాలా వరకు మనం వీడియోస్లలో చూసే ఉంటాం. సో అదొక్క తీరా అంత దగ్గరికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఇద్దరూ నిద్రపోయారనమాట. ఇంకా ఏం చేయాలో తోచక ఇంకా అక్కడి నుంచి ఆటో తీసేసుకొని వచ్చామన్నమాట. సో నాన్న తమ్ముడు ఇద్దరు కాలినడకనైతే ఇంకా నడుచుకుంటూ వస్తున్నారు. ఇంకా మేమైతే దర్శనానికి అయితే లోపలికి అయితే వచ్చేసామన్నమాట. సో ఎవ్వరూ లేరండి, ఈజీగా ఒక 30 మినిట్స్ లోపే మాకు దర్శనం అయితే ఫ్రీగా అయిపోయిందనమాట. చాలా వరకు భక్తులు అనేది రద్దీగా ఏం లేదు. అండ్ ఇక్కడైతే చాలా పీస్ఫుల్గా అయితే బాగా జరిగింది. సో ఇంకా లోపలైతే దర్శనం అయిపోయి వస్తూనే ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. అండ్ ఇక్కడైతే చిన్న చిన్న రాళ్ళతో వీళ్ళందరూ ఏంటో చేస్తున్నారు అనేసి చూస్తూ ఉన్నాను. సో ఇలా కట్టడం వల్ల, ఒక రాయి పైన రాయి పెట్టడం వల్ల వాళ్ళు అన్ని మెడలు అయితే కడతారు అన్న ఫీలింగ్ అనమాట. సో ఆ మొక్కుతో ఇక్కడ దేవుడి దగ్గర ఇలా పెడితే అది ఖచ్చితంగా నెరవేరుతుందన్న హోప్తో అయితే ఇలా పెట్టేస్తూ ఉంటారు. సో నేను ఎప్పుడు చూడడమే కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదండి. సో ఇక్కడ వచ్చేసి అరుణాచలంకి కొండపైన వ్యూ బాగా అనిపించింది అనేసి ఇక్కడ ఫోటో అయితే తీసాను అనమాట. సో మీకు కూడా డెఫినెట్గా నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ అక్కడ దర్శనం అయిపోతూనే ఇక్కడ అన్నప్రసాదాలు అయితే కంపల్సరీ వచ్చేటువంటి భక్తులకి 4 వరకు అయితే పెడుతూనే ఉంటారనమాట. సో చాలా వరకు రద్దీగా ఉన్నారు. సో అక్కడ చూస్తే ఏమో టెంపుల్ దగ్గర ఎవరు లేరు, అందరి దర్శనాలు అయిపోయిన తర్వాత ఇక్కడే వెయిట్ చేస్తున్నారనమాట. సో ఒక్కొక్క బంతి ముందు వెళ్తూనే ఇంకొక బంతిని అయితే లోపలికి అలో చేస్తారనమాట. సో గేట్లన్నీ బంద్ చేసేసారు. సో హాఫ్ అన్ అవర్కి ఒకసారి అందరినీ పంపిస్తూ ఉంటారనమాట. ఈజీగా ఒక 100 మెంబర్స్ లోపలికి అయితే వెళ్తారు. మళ్ళీ లోపల కూడా ఒక 2 క్యూలు అయితే ఉంటాయన్నమాట. సో ఈజీగా మాకు భోజనం దగ్గరే 1 అవర్ అయితే టైం పట్టింది. సో 1 అవర్ పైనే పట్టింది అనుకోండి. అండ్ ఇక్కడైతే ఇలా ఉందన్నమాట.
చేయగలదు.
సో ఇంకా బయట సో లోపల భోజనాలు అయిపోతున్నాయి. ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. అండ్ ఇప్పుడైతే మేము రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా వెళ్తూనే ఇంకా మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి 3 కల్లా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో ఇక్కడ నుంచి దర్శనం అయిపోతున్నాయి. 3కి స్టార్ట్ అయితే ఈజీగా ఇంటికి వెళ్ళేలోగా 11 అయితే అయిందనమాట.
ఈ ఆన్లైన్లో తక్కువ పడతా
సో ఇక్కడ నుంచి మ్యాప్ పెట్టుకొని అయితే వెళ్ళామన్నమాట.
వీడియో అంతే, కొనకపోయినా వీడియో ఒకటి ఉంటుంది.
సో నాకు బయటకు వచ్చేస్తూనే వెండికి సంబంధించి కానీ కొన్ని షాప్స్ ఉన్నాయి, అలానే ఇత్తడికి సంబంధించి అలానే చిన్న చిన్నవి పిల్లలకి మినీ ఇంటి రుచుల్లాగా చేసుకునే దానికి చాలా బాగుంటుందన్నమాట.
చిన్నది ఎంతనో అది ఒక వెయిట్
అంటే పిల్లలకే కాదు కొంతమంది పెద్దవాళ్ళకు కూడా ఇలాంటివంటే చాలా ఇష్టం కదా.
బాగున్నాయిలా
చిన్న చిన్న వాటిలో చేయాలంటే చాలా ఇష్టంగా చేస్తూ ఉంటారు. సో నాకు కూడా చాలా క్యూట్గా అనిపించాయి అనమాట.
తాంగరా రానా
కానీ ఏమీ తీసుకోలేదు పిల్లలకి, ఇంకా లేట్ అయిపోతుంది కదా అనేసి. సో మా నాన్న మా తమ్ముడు ముందుగానే రూమ్కి అయితే వెళ్ళిపోయారు.
బాగున్నాయా?
సో పిల్లలు మేము మాత్రమే ఇప్పుడు బయలుదేరామన్నమాట.
ఇంగరా వెళ్దాం, లేట్ అయింది ఇప్పుడే.
సో ఈజీగా అండి, నైట్ వచ్చేసి 9:30 అలా అవుతుందన్నమాట.
దానా
సో ఇంకా నైట్ వచ్చేసి 9 o'clock అయిందనమాట. సో పిల్లలకి ఇంకా నిద్రపోయారు. సో ఫుల్ టైర్డ్ అయిపోయింటారు కదా మార్నింగ్ అంతా నడిచేలోగా. సో మేము కూడా అలా కన్ను అంటించామండి, నిద్రపోయాము. భోంచేసేసి మళ్ళీ వద్దాము అని చెప్పాడు. సో ఇక్కడ దగ్గరలో రెస్టారెంట్ ఉంటే దారమ్మటి ఇంకా అక్కడ ఫ్యామిలీ రెస్టారెంట్ దగ్గర అయితే ఆపారనమాట. సో పిల్లలు కూడా ఇంకా అప్పుడప్పుడే లేసారు. సో నేను ఇంకా అంటే మ్యాక్సిమం 3కి ఎక్కాం కదండి. సో నైట్ 9 వరకు కార్లోనే ఇంకా జర్నీ సరిపోయిందనమాట. సో ఇక్కడ దిగుదామని చూస్తే కాళ్ళు అసలుకి కాళ్ళమ్మటి రావడం లేదండి, నిజం చెప్తున్నాను. సాక్స్ వేసుకుని వెళ్తే కొంచెం బెటర్ అనమాట. సాక్స్ కూడా లేకుండా మనం ఒట్టి కాళ్ళతో నడచడం వల్ల పెయిన్ ఎక్కువ ఉన్నాయి. అక్కడ వేడికి కాళ్ళు కాలడం వల్ల బొబ్బలు వచ్చేసాయి అనమాట. మ్యాక్సిమం 2 days అయితే ఆ పెయిన్ అయితే తగ్గదనమాట. అండ్ ఇక్కడ మేము అడిగిన ఇక్కడ రెస్టారెంట్లో మేము ఆర్డర్ చేసింది లేదన్నారు. సో వాళ్ళు ఉన్నేటి మాత్రం ఆప్షనబుల్గా చెప్పారనమాట. అందుకనేసి రోటీ తీసుకున్నాము, అలానే కాజు కర్రీ, మష్రూమ్ కర్రీ అయితే తీసుకున్నాం అనమాట. సో లైట్గా ఇంకా గ్రీ రైస్ అయితే పెట్టించుకున్నాం అనమాట. సో దారి అయితే రోటీ ఒకటి ఇష్టంగా తినింది, రైస్ అయితే కొద్దిగా తినింది అనమాట. సో ఈషు అయితే అసలుకి పెద్దగా తినదు, జస్ట్ ఆశపడుతుంది నాకు అంత కావాలి ఇంత కావాలి అనేసి 2 ముద్దలు తింటూనే దానికి ఎక్కువైపోతుంది అనమాట. సో ఇదండి. సో డెఫినెట్గా మీకు నచ్చిందేమో అనుకుంటున్నాను. సో మీకు ఎలా నచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో మీకు ఈ వీడియో డెఫినెట్గా యూస్ఫుల్ అవుతుందనేసి అనుకుంటున్నాను. సో కిలోమీటర్స్ అంటే ఆ రోజు మేము మ్యాప్ పెట్టుకొని పోయినప్పుడు సో ఇంతవరకు అనేసి ఐడియా ఉందండి, కానీ అది ఎగ్జాక్ట్గా అయితే గుర్తు లేదు నాకు. ఎందుకంటే చాలా రోజుల తర్వాత వీడియో అనేది ఎడిటింగ్ చేసి మీకు పోస్ట్ చేస్తున్నాను. సో అందుకనేసి కొంచెం క్లారిటీగా అయితే చెప్పడం లేదు. అంటే మాకు కడప నుంచి డిస్టెన్స్ వచ్చేసి
మ్యాక్సిమం చెప్పాను కదండి, మధ్యాహ్నం 3కి అయితే బయలుదేరితే నైట్ 11కి అలా రీచ్ అయిపోయాను అనమాట కడపకి. సో ఇదండి వీడియో. సో డెఫినెట్గా మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. సో మళ్ళీ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye, thank you for watching.